ప్రాణాపాయ స్థితిలో ఉన్న మౌనికను కాపాడి సంజు నిజస్వరూపం బయటపెట్టిన మీనా, సంజుని చంపేస్తానంటున్న బాలు. ఇంతకు ఏం జరిగింది? ప్రాణాపాయ స్థితిలో ఉన్న మౌనికను మీనా కాపాడటమేంటి? సంజు నిజస్వరూపాన్ని బయటపెట్టడమేంటి? అసలు మౌనికకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? సంజుని బాలు చంపేస్తానంటున్నప్పుడు ప్రభావతి ఏమంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయేటటువంటి విషయాలు ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేయడంతో పాటు షేర్ చేయండి. అలాగే ఛానల్ చూస్తుంది ఇప్పుడే అయితే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసుకోండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక సంజుకైతే మీనా గట్టి వార్నింగే ఇచ్చింది. వాళ్ళ అన్నయ్యకి ఒక్క మాట చెప్పానంటే నరికి పోగులు పెట్టేస్తాడు, జాగ్రత్త. అయినా నీకెంత ధైర్యం ఉంటే మా మౌనిక మీద చేయి వేస్తావు అని చెప్పని అంటూ ఉంటే, ఏంటి తెగ రెచ్చిపోతున్నావు అని చెప్పని సంజు అంటాడు. రెచ్చిపోతున్నానా? హ, నువ్వు చేసిన పనికి నేను కాబట్టి ఇలా సమాధానం చెప్తున్నా. అదే నా భర్తకి విషయం తెలిస్తే ఎలా ఉండేదో నీ పరిస్థితి తెలుసు కదా. చెప్పాగా ఇందాక, పోగులు పోగులు పెట్టేస్తాడు తన చెల్లి మీద చేయి వేశావని తెలిస్తే. అయినా పెళ్ళాన్ని సాక్కోటం రాని వెధవి నీకెందుకురా ఇంత బలుపు ఇంత పొగరు? అయినా నీ విషయాలు ఒకటి నీకు సరిగ్గా ఏడవలేదు, నువ్వొచ్చి పక్కాళ్ళ విషయాల్లో తలదూరుస్తావు. కమిషనర్కి ఫోన్ చేసి మరీ నా మొగుణ్ణి అరెస్ట్ చేయించ చేయించమన్నావట, కారుని సీజ్ చేయమన్నావట, లైసెన్స్ లాక్కోమన్నావట. నీకెందుకురా మా గొడవ? అసలు నీకు మాకు ఉన్న విరోధమేంటి? మాకిష్టం లేకపోయినా సరే ఇంటి చుట్టూ తిరిగి మౌనికని పెళ్లి చేసుకుని దాన్ని పెడుతున్న బాధలు చాలవా? ఆ బాధల గురించి, నువ్వు పెడుతున్న కష్టాల గురించి నా ఇంట్లో తెలిస్తే ముగ్గురు అన్నలు కలిసి నీకు మూడు చెరువుల నీళ్లు తాగిస్తారు తెలుసా? ఏదో అనుకుంటున్నావు. ఇంకొకసారి నా కుటుంబం జోలికి కానీ నా భర్త జోలికి కానీ, ఇక్కడే ఉంది కదా నిస్సహాయ స్థితిలో ఉంది కదా అని నా ఆడపడుచు జోలికి కానీ వచ్చావంటే చంపేస్తాను జాగ్రత్త అంటుంది ఇక మీనా అయితే. ఇక అలా అన్నటువంటి మీనా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసాక అలా చెప్పిన తర్వాత మీనా ఇంటికి రావడంతో ఇంట్లో అంతా కూడా గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది మీనాకి. ఎందుకంటే మౌనిక గురించి ఆలోచనలు మీనా మనసులో తిరుగుతూ ఉంటాయి. అసలు ఆ పిల్ల పరిస్థితి ఏంటి? అసలు ఇలాంటి వాడికిచ్చి చెయ్యొద్దు అంటే వినకుండా అత్తయ్య గారు పనిగట్టుకుని అంత గొప్ప సంబంధం ఇంకొకటి ఉండదు అన్నట్టుగా చేశారు. ఇటు చూస్తే ఆయన ఎంతలా చెప్పినా కూడా వినకుండా ఈ సంబంధం చేసి ఆ పిల్ల గొంతు కోశారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఈలోపు ప్రభావతి వచ్చి, ఏంటే తెగ నీలుగుతున్నావు అని చెప్పనంటుంది. నేనేం చేశాను అత్తయ్య, నా పని నేను చేసుకుంటున్నా, నా ఆలోచనలో నేనున్నాను, ఎందుకొచ్చి నన్ను అనవసరంగా కదుపుతున్నారు అనగానే, నీ మొగుడు తప్పు చేయలేదని నిరూపించేసరికి పెద్ద వీరనారని అనుకుంటున్నావా ఏంటి అంటూ ప్రభావతి అంటుంది. చూడండి అత్తయ్య, మీరు ఇప్పుడు వచ్చి నాతో కావాలని గొడవ పడుతున్నారని నాకు అర్థమవుతోంది. ఇప్పుడు మీకు ఏం కావాలి, ఏం తయారు చేసి పెట్టాలి అనగానే అర్జెంటుగా నాకు కాఫీ ఇవ్వు, తల పగిలిపోతోంది అంటుంది. ఆ మాట చెప్పి ఆడవచ్చుగా అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి అమ్మో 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 నన్ను ఎన్నెన్ని మాటలు అంటుందో అంటూ ఇక గొడవ మొదలు పెడుతుంది. అది విన్న సత్యం, దేనికిప్పుడు ఆ పిల్లతో గొడవ పడుతున్నావు, సైలెంట్గా ఉండు. మీనా అసలు అలా మాట్లాడదు, కానీ మాట్లాడిందంటే దాని అర్థం ఏంటి, తనేదో చికాకులో ఉందని. మనమే అర్థం చేసుకోవాల్సింది పోయి నువ్వు ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి విసుక్కుంటాడు. ఇక ప్రభావతి వెళ్ళి మీనా పెట్టించిన కాఫీ తాగి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న టైంలో ఇక బాలు ఇంటికొస్తాడు. ఇంటికొచ్చినటువంటి బాలు మీనా దగ్గరికి వెళ్ళి, మీనా వేడి నీళ్లు పెట్టవా, కాళ్ళు బాగా నొప్పులుగా ఉన్నాయి అని చెప్పని అంటాడు. పెడతానుండండి అని విసుక్కుంటుంది. ఇదేంటి ఎప్పుడూ లేనిది నువ్వు విసుక్కున్నావు అని అంటాడు. ఏం లేదులేండి పెడుతున్నాను, మీరు వెళ్ళండి, పైకి తీసుకొస్తానంటే వద్దు, నేను ఇక్కడే హాల్లో కూర్చుంటాను, నువ్వు మళ్ళీ వేడి నీళ్ళు పట్టుకుని పైకి రావడం ఎందుకు అని చెప్పని అనగానే సరేనండి అయితే అని ఇక వేడి నీళ్లు పెట్టి తీసుకొచ్చి బకెట్లో పోస్తుంది. కాళ్ళు కా దాంట్లో పెట్టుకుని కూర్చుంటాడు బాలు. కాసేపటికే సత్యం ఫోన్ మోగుతుంది. సత్యం ఫోన్ లిఫ్ట్ చేసి, హలో చెప్పండి అల్లుడు గారు అని చెప్పనంటే, మీ అమ్మాయి హాస్పిటల్లో ఉంది, అర్జెంటుగా రండి అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా సత్యం ఏం జరిగింది అల్లుడు గారు అని అనేసరికి తను ఒంటి మీద కెరోసిన్ కాలిన గాయాలతో హాస్పిటల్లో ఉంది అని చెప్పి చెప్తాడు. కాలిన గాయాలేంటి, ఏమైంది అని చెప్పని అనగానే, మా అమ్మ లేదు కదా, వంటింట్లోకి వెళ్ళింది, మరి ఎప్పుడు గ్యాస్ వదిలేసిందో ఏమో, వెళ్ళి సడన్ గా లైటర్ వెలిగించేసరికి అంటుకుంది అని చెప్పని అంటాడు. ఏం మాట్లాడుతున్నారు అల్లుడు గారు అంటూ కుప్పకూలిపోతాడు సత్యం. మీనా గబగబా పరిగెట్టుకొచ్చి, ఏమైంది మావయ్య, మౌనికకేమైనా అయిందా అని చెప్పని అంటుంది. అదేంటి మౌనికకేమైనా అయిందా అని అంత కరెక్ట్గా ఎలా అడుగుతున్నావు అని అంటాడు బాలు. అది ఏం లేదండి, ఏమైంది చెప్పండి అంటూ ఉంటుంది. ఈలోపు సత్యం, మౌనికకి గ్యాస్ పేలి గాయాలైనవి అంట, హాస్పిటల్లో ఉందంట అని చెప్పగానే ఇక అందరూ గబగబా పరుగు పరుగున హాస్పిటల్కి బయలుదేరతారు. అక్కడికి వెళ్లేసరికి సంజు మొసలి కన్నీరు కారుస్తూ ఉంటాడు. మీనా సంజు వంక చూస్తూ ఉంటే సంజు ఓ రకంటగా చూసి, చూసావుగా ఎలా ఉంటుందో నా ప్రతాపం అని చెప్పని అన్నట్టుగా అంటూ ఉండేసరికి ఇక మీనాకి ఏం చేయాలో అర్థం కాక లోపలికి వెళ్ళి మౌనికను చూస్తుంది. నా వల్ల ఇదంతా కదా అంటే, కాదు దిన, నీ వల్ల కాదు, నువ్వు వచ్చి అడగకపోయినా నేను మాట్లాడిన మాటలకైనా ఆ వెధవ ఇదే చేసేవాడు. దేవుడి దయ వల్ల ముఖానికి ఏమీ గాయాలు కాలేదు, ఇదిగో ఒళ్ళంతా అయినాయి. ఈలోపే నేను ఎందుకన్నా మంచిదని వీడి బుద్ధి తెలిసే ఆ గదిలో ఒక బ్లాంకెట్ పెట్టుకున్నాను. అది గబగబా వెళ్ళి ఓపెన్ చేసి చుట్టేసుకున్నాను. అందుకే కాస్త ఈ మాత్రం గాయాలతో బయటపడ్డాను అంటుంది. ఆ మాటలకు ఇక మీనా చాలా కోప్పడుతుంది. కోపడ్డమే కాదు, సంజు దగ్గరికి వచ్చి చెంపలు చెంపలు పగలగొడుతుంది. ప్రభావతి వెంటనే, ఒసేయ్ ఏం చేస్తున్నావే అంటే, నోరు ముయ్యండి అత్తయ్య, నోరు మూయండి, మీ వల్లే ఇదంతా జరిగింది, బంగారం లాంటి పిల్ల జీవితాన్ని నాశనం చేసేశారు మీరు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నావే అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు బాలు వచ్చి, ఏంటి మీనా ఎందుకింత ఆవేశం అని అంటే, ఆవేశమా ఆవేశమా ఇంకేమన్నానా, ముక్కుపచ్చరారని పిల్ల ఎలా చేశాడో చూడండి అని చెప్పనంటే, అవన్నీ మానిపోతాయంట మీనా, వెంటనే చెల్లి బ్లాంకెట్ చుట్టేసుకుందంట కదా, నువ్వు కంగారు పడకు, ఎందుకంత డిప్రెస్ అవుతున్నావు అంటే, ఈ వెధవ మామూలుడు కాదండి, మీరు మీ కారు పోగొట్టుకోవడానికి కారణం ఎవరో తెలుసా, ఈ వెధవే, వీడే కమిషనర్కి ఫోన్ చేసి ఆ కార్ని సీజ్ చేయమని చెప్పించాడు. దాని గురించి అడగడానికి వెళ్ళినప్పుడే మౌనికను కొట్టబోతున్నాడు. అప్పుడే నేను చెయ్యి అడ్డు పట్టుకుని వాడికి ఫ్లవర్ వాజ్తో నెత్తిన కొడతానని చెప్పి బెదిరించి మరీ వచ్చాను. వాడు వాడు కక్ష మొత్తం ఇలా తీర్చుకున్నాడండి అంటూ ఉంటే ఇక అప్పుడు బాలుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. ప్రభావతి వంక చూస్తూ, వద్దన్న కొద్దీ చేసిన సంబంధం చూసావుగా, ఎలా ఉందో చూసావుగా, నా చెల్లి గాయాలు ఆరకపోవాలి, మానకపోవాలి, ఒక్క మచ్చ కనిపించాలి, అప్పుడు చెప్తానమ్మా నీ సంగతి అంటాడు. ప్రభావతి వణికిపోతుంది. ఇక ఈలోపు సత్యమైతే బాలు ఆగరా అంటూ ఉంటే, వద్దు నాన్న, ఇప్పటికే ఆపి మీరు చాలా తప్పు చేశారు, వద్దన్న సంబంధాన్ని చేసే చాలా తప్పు చేశారు అంటూ ఇక సంజు దగ్గరికి వెళ్ళి పిచ్చి కొట్టుడు కొడతాడు బాలు. అలా కొడుతూ ఉంటే మీనా ఇంకో ఇంకొకటి ఇంకొకటి వెయ్యండి, పిల్ల పేరు చెప్పి మరొకటి వెయ్యండి అంటూ ఉంటుంది. ఇక రవి కూడా సంజుని కొడతాడు. ఇక ఈలోపు సత్యం ప్రభావతి వంక చూస్తూ, ఛీ నువ్వసలు తల్లివేనా అని చెప్పని అంటాడు. ప్రభావతికి ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఈలోపు సంజు తల్లి ఇంకా నీలకంఠం కూడా అక్కడికి వస్తారు. మౌనికకి ఏమైనా జరిగిందో మీ కుటుంబాన్ని నామరూపాలు లేకుండా చేస్తానంటాడు బాలు. మరిప్పుడు మౌనిక పరిస్థితి ఏంటి? సంజులో మార్పు ఏమైనా వస్తుందా? మరి ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్న స్టోరీ. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.